Hello hi hi welcome to SusmiraWorld. ఈరోజు మీకు ఫేస్కున్న ట్యాన్ పోవటానికి నేను సింపుల్ ట్రిక్ అనేది చూపిస్తాను. చాలా ఈజీ అండి ఇది, చూపిస్తాను. ఫస్ట్ హెయిర్ మొత్తం ఇలా పైకి కట్టేసేసుకోండి. ఏం లేదండి, దానికి కావాల్సింది పచ్చి పాలు అండ్ లెమన్. లెమన్ కొంచెం చాలు, లెమన్ ఈ రెండు చాలు. మన ఫేస్కున్న ట్యాన్ అనేది మనకి పోతుంది. చూడండి ఎంత ట్యాన్ ఉందో నా ఫేస్ మొత్తము. ఏం లేదండి, పచ్చిపాలు కొంచెం తీసుకుంటున్నాను, కొంచెమే ఇలా తీసుకున్నాను. దీంట్లో ఇప్పుడు లెమన్ అనేది స్క్వీజ్ చేస్తాను. కొన్ని డ్రాప్స్, ఒక three to four drops lemon squeeze చేసేసి మొత్తం దీన్ని ఇలా మిక్స్ చేయాలండి. ఇది మంచి క్రీమీగా వస్తుంది. మనకి ఎక్కువ పాలు ఇవి అవసరం లేదు. కొంచెం చూసారా వస్తుంది. మీకు లెమన్ అనేది సరిపోనట్టుంటే మీరు ఇంకొంచెం తీసుకోండి, ఏం పర్లేదు. ఇప్పుడు ఫేస్కి అప్లై చేసుకోవట్లేదు. కలిపేసిన దీన్ని మనం ఫేస్కి జస్ట్ నార్మల్గా అప్లై చేసుకోవాలండి. ఇలా ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. ఫేస్ నీట్గా క్లీన్ చేసుకుని వచ్చి మనం ఇదంతా ఇలా అప్లై చేసుకోవాలండి. ఇలా దీంట్లో కావాలంటే మనకి శనగపిండి కానీ కొంచెం పసుపు, కసు కసూరి పసుపు అంటారు కదా, కస్తూరి పసుపు, అది వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇది నెక్కి, ఇయర్స్కి అంతా అప్లై చేసుకుంటే, అప్లై చేసుకుంటూ టెన్ మినిట్స్కి మనము ఫేస్ వాష్ చేసుకుంటే మనకి కొంచెం ట్యాన్ అనేది తగ్గుతుందండి. ఇది డైలీ యూజ్ చేయాలి, అప్పుడే మనకి రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఏదో వన్ ఆర్ టూ డేస్లో చూసి చేసి నాకు రిజల్ట్ రాలేదంటే మనకి కుదరదు. మంచిగా మొత్తం ఎప్పుడైనా మనం ఏదైనా ఫేస్కి ప్యాక్ వేసుకునేటప్పుడు ఇది ఐస్ కూడా రాసుకోవచ్చు, కాకపోతే ఐస్ లోపల రాయద్దు, జాగ్రత్తగా రాసుకోండి. అనేది లెమన్ వేసాం కాబట్టి కొంచెం జాగ్రత్త కేర్ఫుల్గా ఉండాలి, సిట్రస్ అది. ఇలా చూసారా, అప్లై చేశాను. ఇది అసలు రాసుకున్నట్టు కూడా ఉండదు. ఇది కొంచెం సేపటికి డ్రై అయిపోతుంది. మంచిగా మసాజ్ చేసుకోవాలండి ఇలా సర్కిల్ పోర్షన్లో, ఇటు సైడు మంచిగా మసాజ్ చేసుకుంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది మనకి ఫేస్కి ఎప్పుడైనా సరే. నెక్కి నెక్కి కూడా అప్లై చేసుకోవాలి నీట్గా. ఈ బ్యాక్ సైడ్ కూడా అప్లై చేసుకోండి మీరు, మంచిగా బ్లాక్ అనేది రిమూవ్ అయిపోతుంది. పచ్చిపాలు తేనె తేనె కూడా కలుపుకోండి, మంచి రిజల్ట్ వస్తుంది. నా కాడ తేనె లేదని ఈ టూవే చూపిస్తున్నాను మీకు. తేనె తేనె కూడా వేసుకుంటే ఇంకా ఫేస్ గ్లో కూడా వస్తుంది. అంతేనండి, సింపుల్ ట్రిక్ ఇది. తర్వాత ఫేస్ వాష్ చేసుకోవటమే. ఇది కొంచెం ఆరిపోయాక, ఇది ఫేస్ వాష్ చేసుకున్నాక చూసారు కదా, మనకి మంచిగా అప్లై చేసుకుంటే. ఇది మా మదర్ చిన్నప్పటి నుంచి నా నార్మల్గా తను యూజ్ చేస్తారు. నాకు ఎప్పుడూ చెప్తారండి, పాలు పాలు పచ్చి పాలు కొంచెం నిమ్మకాయ వేసుకొని రాసుకో రాసుకో ఫేస్కి రాసుకొని. నేను అసలు రాసుకోను, కానీ ఇప్పుడు రాసుకుంటున్నానండి. ఏం చేస్తాను, తప్పదు. ఫేస్ అంతా జిడ్డు జిడ్డు, అసలు జిడ్డుగా కూడా ఏమి ఉండదండి ఇది. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు వ్యూస్ రావట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఈ సబ్స్ నొక్కండి. ఓకేనా? Bye bye. ఇంకో టిప్తో మళ్ళీ కలుస్తాను. అప్లై చేసినట్టు కూడా లేదు, కానీ ఇది చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఫేస్ వాష్ చేసుకోవాలి. ఇది ఎండలో, ఇప్పుడు ఎండాకాలం కదండి, ఇది బాగా యూజ్ అవుతుంది. పచ్చిపాలు అనేది మంచి మాయిశ్చరైజర్గా కూడా వర్క్ అవుతుంది. ఈ నిమ్మకాయ అనేది ట్యాన్ రిమూవర్ కదా అది. నేను నిమ్మకాయ పడలేదు అన్నోళ్ళు పచ్చిపాలలో హనీ వేసుకొని రాసుకోండి, బాగుంటుంది. నిమ్మకాయ అనేది మనం పాలల్లో కలుపుతాం కాబట్టి అసలు మనకి ఏమీ అవ్వదండి, పడటం అని పడకపోవటం అనేది ఉండదు, బాగా వర్క్ అవుతుంది. ఒకసారి ఈ టిప్ అనేది ఫా ఫాలో అయ్యి ఎలా ఉందో నాకు చెప్పండి. మినిట్స్ తర్వాత నేను ఫేస్ అనేది వాష్ చేసుకున్నాను చూడండి. అది ఇన్స్టెంట్ రిజల్ట్స్ అనేవి నేను చెప్పనండి, అదంతా ఫేక్. ఇన్స్టెంట్ రిజల్ట్స్ అనేది ఏది ఇవ్వదు, కాకపోతే కొంచెం ఫ్రె ఫ్రెష్నెస్ అయితే ఫేస్లో వస్తుంది. చూడండి, ఇది మీరు డైలీ అయినా యూజ్ చేయొచ్చు, అసలు ఏం అవ్వదు మనకి సైడ్ ఎఫెక్ట్స్ అండ్ పాలు న్యాచురల్, నిమ్మకాయ న్యాచురల్ కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. చక్కగా మనము డైలీ యూజ్ చేస్తే మన ఫేస్ కూడా మంచి గ్లో వస్తుంది. చూడండి, కొంచెం ఫ్రెష్గా ఫ్రెష్గా ఉంది ఫేస్, కొంచెం మంచి మాయిశ్చరైజర్గా చూడండి ఇలా ఉంటుంది. ఇదే మీరు డైలీ యూజ్ చేస్తే మీ స్కిన్ అనేది వైటనింగ్ కూడా అవుతుంది, నేను పక్కా చెప్తాను. ఒకసారి ఈ టిప్ అనేది నచ్చితే ప్లీజ్ ఫాలో.